రాష్ట్రవ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఉషా పద్మిని ఛాయా సమేత సూర్యనారాయణ స్వామి వారిని ఆలయ మాడవీధుల్లో ఊరేగించి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. అనంతరం ఉత్తర దిశలో ఉన్న వైకుంఠ ద్వారం ద్వారా భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో వైష్ణవాలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. పల్లిపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేంపల్లిలో వృషభాచలేశ్వర ఆలయం గోవిందనామస్మరణతో మారుమోగింది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి, హిందూపురం నియోజకవర్గాల్లో వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. హిందూపురంపేట వెంకటరమణ స్వామికి తులాభారం నిర్వహించారు.